నమస్తే. ఈరోజు మనకు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి దరిదాపు ఈ నెల వచ్చేసి మనకు జూలై అంటే ఎనిమిది నెలలు గడుస్తూ ఉన్నది. చాలామంది అనుకుంటా ఉన్నారు ఈ ప్రభుత్వ పథకాలు సరైన టైంకు అందడం లేదని చెప్పేసి చాలామంది భావిస్తున్నారు. ఇది నేనన్నమాట కాదు, ప్రజలన్నమాట. మేము అనడం ఏంటంటే ఈ ప్రభుత్వానికి మరియు ఒక నాలుగు నెలలు ఇంకో నాలుగు నెలలు టైం ఇస్తే ఇవన్నీ కూడా క్లియర్ అవుతాయని చెప్పేసి ఆశిస్తూ ఉన్నాం. ఎందుకంటే మనం చూస్తూ ఉన్నాము, బస్సు ఫ్రీ చూస్తూ ఉన్నాము, రెండు వందల కరెంటు యూనిట్ ఫ్రీ చూస్తూ ఉన్నాము, ఐదు రూపాయల సిలిండర్ చూస్తూ ఉన్నాము. ఒక్కొక్క పథకాన్ని ఒక్కొక్క మెట్టుని మనము చూస్తూ ఉన్నాము. మనము చేస్తున్నటువంటి పనికి హర్షించాల్సింది పోయి వ్యతిరేకించవద్దు. ఎందుకంటే చేసేవాడిని చెయ్యనియాలి. అలా చేసుకుంటూ పోతూ ఉంటే రో ప్రతి ఒక్క రోజులో అన్ని స్కీములన్నీ కూడా కంప్లీట్ చేసే అధికారం సత్తా ఎవరికీ లేదు. దయచేసి ప్రజలారా ఒక్క విషయం ఆలోచించండి. ఎందుకంటే ఈ రాష్ట్రంలో ఏర్పడ్డది కాంగ్రెస్ పార్టీ, గతంలో టీఆర్ఎస్ పార్టీ ఉండే. మరి అలా ఏ విధంగా అయితే ఈ రాష్ట్రాన్ని ఆరు లక్షల కోట్ల అప్పులో నెట్టేశారు. ఇప్పటికే మనం చాలా అప్పుల ఊబిలో ఉన్నాము. వాటికి వడ్డీలు కట్టలేకనే నానా యాతన పడుతున్నటువంటి ప్రభుత్వం. ఇవి సకాలంలో చెప్పాలనుకుంటే ఉద్యోగస్తులకు జీతం ఇచ్చే పరిస్థితులు లేనటువంటి దాన్ని కూడా ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వం ఒకటో తారీఖు నాడే జీతాలు ఇచ్చే పరిస్థితి ఏర్పాటు చేసింది. ఎందుకంటే ఇప్పుడు వచ్చేది ఆగస్టు పదిహేనో తారీఖు నాడు మరి గౌరవ ముఖ్యమంత్రి గారు మరి రుణమాఫీ స్కీమ్ తీసుకురాబోతున్నారని చెప్పేసి గతంలో చెప్పారు. ఆ రుణమాఫీ స్కీమ్ కూడా మనందరం కూడా ఆశించాలి. ఎందుకంటే రైతులందరినీ కూడా ఆదుకునే విధంగా స్కీమ్ ఉంటుంది కాబట్టి మనము ఈ ఒక రాష్ట్ర ప్రభుత్వానికి ఒక సలహా సూచన ఇవ్వదలుచుకున్నాము. మన ఛానల్ ద్వారా కావచ్చు, మన బీసీ సంఘాల ద్వారా కావచ్చు. మేము ఏమంటున్నామంటే అయ్యా మీతోటి ఒక్కసారి నలభై వేల కోట్లు కాకపోయి ఉండొచ్చు, దాని తప్పు లేదు. మేమేమంటామంటే రుణమాఫీ తీసుకున్న దాంట్లో అతి తక్కువ అమౌంట్ ఓవర్ తీసుకున్నారు, ఫస్ట్ ఫేజ్ కింద వాళ్ళని కంప్లీట్ చేయండి. లక్ష మరియు అంతలోపు తీసుకున్న వాళ్ళని సెకండ్ ఫేజ్లో కంప్లీట్ చేయండి. చివరిగా రెండు లక్షలు తీసుకున్న వారిని మూడో ఫేజ్లో కంప్లీట్ చేయండి. ఎందుకంటే ప్రజలు ఏమని ఆలోచిస్తారంటే ఏ రాష్ట్ర ప్రభుత్వమైనా కానీ అట్టడుగు స్థాయి కింది స్థాయి వ్యక్తులను ఫస్ట్ ఆదుకోవాలి. నేనేమంటున్నా అంటే యాభై వేల లోపల రుణమాఫీ తీసుకున్న వాళ్ళని మొదటి ఫేజ్లో, లక్ష రూపాయలు తీసుకున్న వాళ్ళని రెండో ఫేజ్లో, రెండు లక్షల రూపాయలు తీసుకున్న వాళ్ళని మూడో ఫేజ్లో కంప్లీట్ చేయాలి. ఎందుకంటే రాష్ట్రానికి ఆర్థిక వనరులు చాలా అవసరం. మరి ఈ ఆర్థిక వనరులు నలభై వేల కోట్ల రూపాయలు ఈ రాష్ట్ర ప్రభుత్వం జోబులో పెట్టుకొని తిరుగుతుందని చెప్పి మేమేం భావిస్తలేము. ఎందుకంటే రాష్ట్ర ఆదాయం ఎంత, ఖర్చు ఎంత, పోను ఎంత, రాను ఎంత, ఇవన్నీ బేరో చేసుకొని మేము మాట్లాడుతూ ఉన్నాము. మీరు ఒక్కసారి ఒక పది బాణ పది గణేటాలు నెత్తి మీద మొయ్యమని మేము చెప్పడం లేదు. ఒక్కొక్క రాయి మోస్తుంటే ప్రాణానికి ఎంత అలక ఉంటుందో అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వం కూడా పైలట్ ప్రాజెక్ట్ కింద ఫస్ట్ యాభై వేలు రూపాయలు తీసుకున్న వాళ్ళని, సెకండ్ ఫేజ్ కింద లక్ష రూపాయలు తీసుకున్న వాళ్ళని, మూడో ఫేజ్ కింద రెండు లక్షల రూపాయలు తీసుకున్న వాళ్ళకు రుణమాఫీ దశల వారీగా చేయాల్సిన కోరుచున్నాం. ఎందుకంటే ఈ రాష్ట్రం చాలాసార్లు చెప్పారు, ఇది పేదల పార్టీ, ఇది ప్రజల పార్టీ అని చెప్పేసి. మొదటగా పేదలకి అందరికీ కూడా న్యాయం చేయాలని చెప్పేసి కోరుచున్నాము. దయచేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. సమాజాన్ని మారుద్దాం, మన బతుకులు మార్చుకుందాం.